అనుబంధంగా ఉన్నటువంటి కొంతమంది కార్మిక సంఘాలు నాయకులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందని దుష్ప్రచారం చేస్తున్నారు. అందులో ఎటువంటి వాస్తవం లేదు. ప్రైవేటైజ్ చేసేస్తా ప్రైవేటైజ్ చేసేస్తారు, ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది అని వీళ్ళు ప్రజల్లోని, కార్మికుల్లోని, నిర్వాసితుల్లోని ఒక అపోహ సృష్టించి దాని మీద బతకడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మరి మీడియా ద్వారా అటు నిర్వాసితులకు గాని, కార్మికులకు గాని, అలాగే అక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలకు గాని ఎవరైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం మీద నమ్మకం ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసేది స్టీల్ ప్లాంట్ ఎప్పటికీ ప్రైవేటైజ్ కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు మార్లు ఈ ప్లాంట్ ని పరిరక్షించడం జరిగిందని అనే విషయాన్ని అందరూ కూడా గమనించాలి. సుమారు పద్నాలుగు వేల నలభై కోట్లు ఈ ప్లాంట్ కి అటు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకొచ్చి దాన్ని కాపాడినటువంటి పరిస్థితి మరి అందరూ కూడా గమనించాలి. అంటే కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుమారు రెండు వేల ఆరు వందల కోట్లు తీసుకొచ్చి అక్కడ ఆ ప్లాంట్ ని ఆ కావాల్సినటువంటి ముడి సరుకులు కావచ్చు, లేకపోతే పవర్ కు సంబంధించినటువంటి విషయం కావచ్చు, వీటికి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అన్ని సెక్యూర్ చేసి పెట్టిన పెట్టినటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. అయితే ఈ రోజు కొంతమంది ఎవరైతే గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి సహకారం అందించినటువంటి వారు ఈ ప్లాంట్ ని ఏదో విధంగా మూసియాలని ఒక ఆలోచన చేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు కొంతమంది వచ్చి ఇది ప్రైవేటైజ్ చేసేస్తున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇందులో ఎటువంటి వాస్తవం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.